Welcome to VN Reddy properties. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి నార్త్ వెస్ట్ Cornerhouse. ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది, సిసి రోడ్. అలాగే నార్త్ సైడ్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉండడం జరుగుతుంది. కార్నర్ బిట్ హౌస్ అండి ఇది. G+1 construction, 133 గజాలలో ఉన్న హౌస్ ఇది వచ్చేసి మనకు. దీని డైమెన్షన్ చూసుకుంటే 30 x 40 సైజులో ఇవ్వడం జరుగుతుంది. ఇంటి ముందు మనకు మంచి సీసీ రోడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మంచి కాలనీలో ఉంది. చుట్టూ కూడా అన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయండి. ఫ్యామిలీస్ మధ్యలో ఉన్న మంచి హౌస్ అని చెప్పొచ్చు. మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ఉంటుంది. ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయింది. నాగారం మున్సిపాలిటీ కిందికి వస్తుందండి హౌస్ మనకి ఇది. దీని ప్రైస్ చూసుకుంటే 1,22,00,000 చెప్పబడుతుంది. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది హౌస్ వచ్చేసి మనకు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఎంట్రీ అవ్వగానే మనకు ర్యాంప్ వచ్చేసి మంచి గ్రానైట్ ఫినిషింగ్తో ఉన్న ర్యాంప్ ఇస్తున్నారు. అలాగే గేట్ పిల్లర్స్ కూడా గ్రానైట్ వాడడం జరిగిందండి. మంచి డిజైన్తో ఉన్న హౌస్, ఎలివేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఎంట్రీ అవ్వగానే మనకి ఈ విధంగా పార్కింగ్ ఉంటుంది. పార్కింగ్లో కూడా గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే స్టెప్స్కి కూడా కంప్లీట్ గ్రానైట్ ఇస్తున్నారండి. ఎస్ఎస్ రైలింగ్తో స్టెప్స్ ఇవ్వడం జరుగుతుంది. స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇస్తున్నారు. పాల్ సీలింగ్స్ పార్కింగ్లో వచ్చేసి మనకు పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ గుమ్మం వచ్చేసి టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోర్ గుమ్మం ఇస్తున్నారు. మెయిన్ డోర్ చుట్టూ కూడా మనకు వెట్రిఫైడ్ Tiles ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీతో ఉన్న Tiles ఇస్తున్నారు మెయిన్ డోర్ చుట్టూ కూడా. అలాగే హౌస్కి వచ్చేసి మనకు ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్ అండి. సెట్ బ్యాక్స్ గల్లీల్లో కూడా మనకు గ్రానైట్ వాడడం జరిగింది. తర్వాత ఇంటి లోపల చూస్తే ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మనకు Tiles వాడడం జరిగింది. కంప్లీట్గా Tiles ఇస్తున్నారు. మంచి క్వాలిటీ ఉన్న Tiles వాడడం జరిగింది. ఇంటి లోపల కూడా మనకు పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎదురుగా మనం చూస్తుంది వచ్చేసి ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకు గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. అలాగే వెంటిలేషన్ విషయానికి వస్తే యూపీవీసీ స్లైడింగ్ విండోస్ వాడడం జరిగింది. విండోకు 4 సైడ్స్ కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. చూడడానికి మంచి లుక్ ఇస్తున్నాయి ఇది వచ్చేసి. తర్వాత ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా అలాగే కిచెన్ చూడొచ్చు. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉన్న కిచెన్ అలాగే డైనింగ్ ఏరియా ఉంటుందండి. కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి మనకు ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి కంప్లీట్గా గ్రానైట్తో ఇస్తున్నారు. అలాగే సెల్ఫ్స్, పాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది కిచెన్లో. తర్వాత ఇది వచ్చేసి పూజా గది అండి. పూజా గదిలో కూడా మనకు మంచి Tiles హైట్ వరకు ఇస్తున్నారు. అలాగే ప్లాట్ఫామ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు master bedroom. Master bedroom with attached bathroom అండి. సెల్ఫ్స్ చూడొచ్చు, చాలా ఎక్కువ ఉన్నాయండి. సెల్ఫ్స్ బాగున్నాయి. స్టోరేజ్ పర్పస్లో బాగా యూజ్ అవుతాయి మనకు. మంచి డైమెన్షన్స్తో ఉన్న హౌస్. మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. చాలా స్పేసియస్గా ఉన్న బాత్రూమ్ మనకు. అలాగే స్టోరేజ్ పర్పస్లో మనకు లో రూఫ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పాల్ సీలింగ్ కూడా మంచి latest model fall ceiling provide చేయడం జరుగుతుంది వీళ్ళు.
తర్వాత ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ సెల్ఫ్ చూడొచ్చు. అలాగే వెంటిలేషన్ పర్పస్లో ఇక్కడ కూడా విండో ఇస్తున్నారు. మంచి పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయిందండి. ఆర్ఎల్ నగర్లో చాలా నియర్ బై ఉంటుందండి మెయిన్ రోడ్కు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. తర్వాత మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. స్టెప్స్ దగ్గర వెంటిలేషన్ పర్పస్లో ఇలా వెంటిలేషన్ పర్పస్లో మిర్రర్స్ కూడా ఇవ్వడం జరిగింది. స్టెప్స్కి వచ్చేసి కంప్లీట్గా మనకు గ్రానైట్ వాడుతున్నారండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సిట్అవుట్ ఏరియా అండి ఇది మనం చూస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సిట్అవుట్ ఏరియా. ఇక్కడ కూడా మనకు పాల్ సీలింగ్ కంప్లీట్గా పీవీసీ షీట్స్తో ఇవ్వడం జరుగుతుంది. మంచి సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్ అండి. కార్నర్ బిట్టు. ఇంటి లోపల ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకు Tiles ఇస్తున్నారు. అలాగే సేమ్ టీవీ యూనిట్ దగ్గర గ్రానైట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హాల్లో నుంచి కిచెన్ అలాగే డైనింగ్లోకి ఎంట్రీ దగ్గర మనకి ఈ విధంగా ఆర్చి డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పూజా గది చూసుకోవచ్చు. పూజా గది అలాగే కిచెన్ చూడొచ్చు. ఇక్కడ కిచెన్ కూడా ఇంకా చాలా స్పేసియస్గా ఉంటుంది. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకు కంప్లీట్ గ్రానైట్తో ఇవ్వడం జరుగుతుంది. అలాగే డైనింగ్ ఏరియా నుంచి ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు ఒక సెట్ బ్యాక్లో వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. వాష్ ఏరియాలో కూడా మనకు కంప్లీట్గా Tiles ఇవ్వడం జరుగుతుంది. మంచి స్పేసెస్ ఉన్న వాష్ ఏరియా, అలాగే డైనింగ్ వాష్ బేసిన్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. మనం చూస్తుంది కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ ఇటుగా వస్తే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉన్న మాస్టర్ బెడ్రూమ్ ఇస్తున్నారు. ఇందులో కూడా మనకు మంచి పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం మనం. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వెంటిలేషన్ చాలా బాగుందండి హౌస్లో. మంచి సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్ కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంది హౌస్లో మనకు. ఇలాంటి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఇది వచ్చేసి 133 స్క్వేర్ యార్డ్లో ఉన్న Northeast కార్నర్ బిట్ అండి. North east corner, east facing వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉండడం జరుగుతుంది. నార్త్ సైడ్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉండడం జరుగుతుంది. దీని ప్రైస్ చూసుకుంటే 1,22,00,000 చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.